గత సంవత్సరం నుండి అనేక విధాల ప్రజలకు సేవ చేయాలనేటువంటి తలంపుతో ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ నిలబెట్టుకోవాలని ఒకదాని తర్వాత ఒకటి దాదాపు సంవత్సరం లోపునే ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, భట్టి విక్రమార్క గారిది, అదేవిధంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి యొక్క ఆశీస్సులతో. ముఖ్యంగా మహిళలకు బస్సు ఫ్రీ సౌకర్యం, అదేవిధంగా 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వడం, 200 యూనిట్ల వరకు ఎలక్ట్రిసిటీ ఉచిత బిల్లు ఉచితంగా ఇవ్వడం, దీంతోపాటు రైతులకు ముఖ్యంగా రుణమాఫీ కావాలని చెప్పి రైతులు 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. గత ప్రభుత్వం ఆశలు వచ్చి ఓట్లు వేయించుకొని అధికారానికి వచ్చి 2 సార్లు రైతులకు మొండి చేయి చూపించింది తప్ప రైతులకు ఏనాడు కూడా ఆదుకోలేదు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 4 రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొస్తే కేసీఆర్ నిండు అసెంబ్లీలో బీజేపీకి సపోర్ట్ చేసిండు, రైతులకు అన్యాయం చేసిండు. పార్లమెంట్లో బిల్లు పెడితే కూడా అక్కడ బిల్లుకు సపోర్ట్ చేసిండు బీఆర్ఎస్ పార్టీ. తర్వాత మళ్ళీ మాట తప్పిండు. ఇక మాట తప్పడం అనేది తనకు పుట్టుకతో వచ్చిన గుణం. రైతులను ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన మాట ప్రకారంగా 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా 2 లక్షల వరకు వాళ్ళకు రుణమాఫీ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. కాకపోతే కొన్ని బ్యాంకుల్లో రికార్డులన్నీ సరి చేసుకొని మరి 2 లక్షల పైన ఉన్న అమౌంట్ రైతులు చెల్లించిన తర్వాత 2 లక్షల వరకు రుణమాఫీ చేయడానికి మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దానికి సాంకేతిక ఇబ్బందులు తప్ప ప్రభుత్వం తరఫున ఏనాడు కూడా ఇబ్బంది లేదు. ఈ రకంగా రైతులను ఆదుకున్న పార్టీ, ఇచ్చిన మాట తప్పకుండా రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున గర్వంగా చెప్తున్నాను. విద్యార్థులకు వారి డైట్ కానీ, అదేవిధంగా ఇతర సౌకర్యాలు కానీ ఈ మధ్యనే జీవో ఇచ్చి ఆదుకోవడం జరిగింది. విద్యార్థులను ఆదుకున్న ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు హాస్టల్లో ఉన్న విద్యార్థులకు సరే కడుపు నిండా అన్నం తినే విధంగా వాళ్ళకు కావాల్సిన ఇతర వస్తువులను సమకూర్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప వేరే ఏ ప్రభుత్వం కాదని చెప్పి విద్యార్థులే చెప్పుకుంటున్నారు. మరి ముఖ్యంగా యువకులకు ఉద్యోగాలు, గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ సర్వీస్ కమిషన్ పరీక్షలు పెట్టి, డేట్లు పెట్టి, ఎగ్జామ్స్ రాపిచ్చి విద్యార్థులు ప్రైవేట్లో చదువుకునే వాళ్ళు కూడా, ప్రైవేట్లో ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా మానుకొని అనేక ఖర్చులు పెట్టి ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాస్తే పేపర్ లీకేజీలు, రిజల్ట్ లీకేజీలు కావాలని చేపించిన ఘనత కేసీఆర్ది, బీఆర్ఎస్ ప్రభుత్వంది. ఏనాడు కూడా విద్యార్థులకు, యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలన్నటువంటి సంకల్పము బీఆర్ఎస్ పార్టీకి లేదు. అందుకనే 10 సంవత్సరాలలో కూడా కనీసం ఒక 30-40 వేల ఉద్యోగాలు ఇవ్వలేకపోయింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క, భట్టి ఫైనాన్స్ మినిస్టర్ గారి నాయకత్వంలో దాదాపు 55,000 ఉద్యోగాలు సంవత్సరం లోపలే ఇచ్చినాం. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో 50,000 ఉద్యోగాలు ఇవ్వలే. It is on record. చరిత్రను ఎవరు తీసేయలేరు. అయినప్పటికీ ఒక్క సంవత్సరంలోపే 55,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది. మరి ఈ రకంగా రైతులను, విద్యార్థులను, మహిళలను ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటూ అదనంగా కూడా కొన్ని విద్యార్థులకు ఇస్తా అని చెప్పలేదు. చాలా వరకు చెప్పకుండా, అడ్మినిస్ట్రేషన్లో చెప్పకుండా చేయాల్సిన చాలా ఉంటాయి. కానీ ఇచ్చిన వాగ్దానాలు మాత్రం తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత ఏ పార్టీకైనా ఉంటుంది. భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఎప్పుడు ఏ హామీ ఇచ్చినా, ఏ వాగ్దానం చేసినా ఎన్నికల తర్వాత అధికారం రాగానే తూచా తప్పకుండా అమలు చేసిన ఘనత మన దేశంలో ఎన్నో పార్టీలు ఉన్నప్పటికీ అది ఒక కాంగ్రెస్ పార్టీ ఘనత అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంలో వచ్చినప్పుడు కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చినప్పుడు కానీ తూచా తప్పకుండా అమలు చేసిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. మనం చూస్తున్నాం, గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చింది, మాయమాటలు చెప్పి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు. ఇది జనమెరిగిన సత్యం. కానీ ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఢిల్లీ నుంచి మేమే తెచ్చినామని చెప్పేసి అనేక మాయమాటలు, అనేక కుట్రలు, కుతంత్రాలు చేసి అధికారానికి వస్తే ప్రజలు నమ్మి ఓటేస్తే అధికారంకి వచ్చిన తర్వాత ఏం చేసిండ్రు? ఒక నియంత పరిపాలన, దోపిడీ పరిపాలన, భూ కబ్జాల పరిపాలన, అదేవిధంగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుల పేరు మీద డబ్బులు కాజేసి కాళేశ్వరం వల్ల ఒక్క ఎకరం భూమి కూడా ఈరోజు నీరు వారతలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్ని ఎకరాలు అయితే నీళ్ళు ఇస్తా అని చెప్పిండో ఆ ప్రాజెక్టు నుంచి ఒక్క ఎకరం రాకున్నా అంతకంటే రెట్టింపు ఎకరాలకు ఈరోజు మిగతా ప్రాజెక్టు పూర్తి చేసి రేవంత్ రెడ్డి గారు రైతులకు పొలాలకు నీళ్ళు ఇచ్చిండు. ఈరోజు మన రాష్ట్రంలో ఎన్నడూ కూడా కనివిని ఎరగని రీతిలో వరి పంట పండింది మనకు. ఎన్నడూ ఈ గత ఎప్పుడు రికార్డు చూసినా కానీ ఇంత వరి పంట పండలేదు, ఇంత భూమి సాగు చేయలేదు, ఇంత భూమికి నీళ్ళు ఇవ్వలేదు. మరి ఆ ఘనత కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఈ రకంగా అన్ని రకాల ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ సంక్షేమ పథకాలు చేసుకుంటూ ఇప్పుడు కులాలకు ఒకటి రెండు కులాలకు తప్ప గతంలో ప్రాజెక్ట్ కాస్ట్ పోయింది, అది ఆయన ఇంటికి చేరుకున్నది. ఇట్లా కోట్లాది రూపాయలు ఇవాళ తెలంగాణ ప్రజలను ఆయనకు ధనిక రాష్ట్రం ఇచ్చిండ్రు 2014లో. 2014లో ధనిక రాష్ట్రం ఇస్తే 2023లో అప్పుల రాష్ట్రం 8 లక్షల కోట్ల రూపాయలు, దాదాపు ఒక 10 తక్కువ ఉండొచ్చు, దాదాపు 8 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి తెలంగాణ ప్రజలను ముంచిండు. మరి అప్పు చేసినప్పుడు ఆస్తులు ఉండాలి కదా. మనం ఏదైనా ఓ భూమి కొనాలంటే అప్పు చేస్తాం, అక్కడ భూమి ఉంటుంది, ఇక్కడ అప్పు ఉంటుంది. అదేవిధంగా ఏ అభివృద్ధి పని చేయాలన్నా కానీ అక్కడ అభివృద్ధి ఉంటుంది, ఇక్కడ అప్పు ఉంటుంది. మరి ఎక్కడ పోయినాయి ఇవి? ఈరోజు దాదాపు 6,000 పైన కోట్లు నెల మిత్తి కడుతున్నాము రాష్ట్ర ప్రభుత్వం. రోజుకు 191 కోట్లు అంటే ఎంత అప్పు, ఇంత అప్పు చేసి ఏమన్నా ఆస్తులు ఉన్నాయంటే ఎక్కడ ఆస్తులు లేవు. మొత్తం నిట్ట నిలువున తెలంగాణ ప్రజలను దోచుకున్నాడు, దాచిపెట్టుకున్నారు వాళ్ళు. మరి ఇలాంటి ప్రభుత్వము ఈరోజు ప్రజల సంక్షేమం కొరకు రాత్రింబవళ్ళు కష్టపడుకుంటూ ఇన్వెస్ట్మెంట్కు డబ్బులు లేకున్నప్పటికీ ఎంతో శ్రమపడి సోర్సెస్ చేసుకుంటూ నిధులను తయారు చేసుకుంటూ అటు తన చేసిన అప్పుకు మిత్తి కట్టుకుంటూ ఈ సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ సంక్షేమ పథకాలన్నీ కూడా చేసుకుంటూ ముందుకు పోతున్న ఈ తరుణంలో విజయోత్సవాలు చేసుకుంటే తప్పేంటి? ప్రజలందరినీ సంతోషంగా ఉంచి, మరి ప్రజలను సంతోషంగా ఉన్నప్పుడు మరి మీకు ఈ పనులు చేసినాము, ఈ అభివృద్ధి పనులు చేసి చెప్పుకున్నప్పుడు విజయోత్సవ సభలు పెట్టుకుంటే తప్పేంటి? దీనికి గుమ్మడికాయ దొంగ అంటే భుజాల గురించి చూస్తున్నట్టు బీజేపీ ఒకవైపు, బీఆర్ఎస్ పార్టీ మరొక వైపు ఎందుకు విజయోత్సవాలు చేసుకోవాలి అని ఛార్జ్షీట్ అట. వాళ్ళ ముఖం ఏమైనా బుద్ధి ఉండాలి వాళ్ళకి, ఏమైనా ఏది ఛార్జ్షీట్ దేనికి వేస్తారు? ఒక తప్పు చేసిన వాళ్ళకు ఛార్జ్షీట్ వేస్తారు. చేసిన తప్పులన్నీ మీకు ప్రజలు ఛార్జ్షీట్ ఆల్రెడీ వేసారు, కర్ర కాల్చి వాత పెట్టిండ్రు, ఇంటికి పంపిండ్రు, ఇంకా కూడా సోయలేకపోయా. ఒక నియంత పాలన వాయే, ఫామ్ హౌస్ పాలన వాయే. మరి ఇప్పటి కూడా చేసిన తప్పులు తెలుసుకోకుండా మంచి చేసే వాళ్ళను విమర్శిస్తే ఇక ప్రజలు నెక్స్ట్ ఇంకా ఒకసారైనా కర్ర కాల్చి వాత పెట్టి కానీ ఇక మళ్ళీ ఇక్కడ ఉండకుండా చేస్తారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలను చాలా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతున్నది. ప్రతిరోజు ఒక పిచ్చి కుక్క కరిస్తే మా ఎగిరినట్టు బాబు అహ్మదులు ఏ మంచి పని చేసినా, ఏ మంచి ప్రపోజల్ పెట్టినా ఈ ప్రపోజల్ మంచిది కాదు అంటే ప్రభుత్వం చేసింది ఏది మంచిది కాదు, వాళ్ళు చేసిన అన్ని మంచిదట. కానీ ఇంత దిగజారుడు బాబు అహ్మదులు ప్రతిదానికి రోజు విమర్శకు జైలుకు పోతా అంటున్నారు. జైలుకు పోతానంటే బాబు అహ్మద్ చెప్తున్నారు ఏమైంది, దేనికైనా జైలు పోతా సిద్ధం అంటున్నారు. అంటే ఒకవైపు తప్పులు చేసిన వాళ్ళకు తెలుసు, వాళ్ళు చేసిన తప్పులకు శిక్ష పడాలి. ఇంకా ఎందుకు శిక్ష పడతలేదు, ఇంకా ఎందుకు మమ్మల్ని జైలు పంపలేరు అనేటువంటి లోపల భావన ఉంది కాబట్టి మేము జైలు పోతాం అని ఎప్పటికి కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి జైలు పోయే రోజులు వస్తాయి తప్పకుండా. ఎందుకంటే తెలంగాణ ప్రజలు అమాయకులు, అదేవిధంగా తెలివి కల వాళ్ళు కూడా అమాయకులు. వాళ్ళు మోసం చేసేవాళ్ళు కొద్ది రోజులు మాత్రమే, కానీ ఒక్కసారి వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళ పాత్ర పెడతారు. ఇప్పుడు మిమ్మల్ని పాత్ర పెట్టే రోజులు వచ్చినాయి, ఆల్రెడీ పాత్ర పెట్టిండ్రు, ఇక ముందు కూడా శాశ్వతంగా పాత్ర పెడతారు. మీ గగ్గోలు పెట్టుకున్నా ఏది చేసినా మా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇక్కడ రాష్ట్ర క్యాబినెట్ అందరూ కూడా పక్కా అడ్మినిస్ట్రేషన్ ప్రజల కొరకు ప్రజాపాలన చేస్తూ ఉన్నారు. ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటాం, బాజాబ్తా జరుపుకుంటాం ప్రజాపాలన విజయోత్సవాలు. మేము ప్రజల మేలు చేసినాం, నువ్వు చేసిన అప్పు కడుతున్నాం, నీకు బుద్ధి ఉండాలి. అప్పు చేసినా ఏమున్నది ఇక్కడ, ఆస్తులు ఏం లేవు, తిన్నావు, తిని దోచుకొని పోయినరు. కాబట్టి ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యంగా. ఇప్పుడు మూసి మాత్రం ఇస్తానని మాత్రం తన కుటుంబ పరువు మాత్రం ఇచ్చుకున్నాడు. నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ దగ్గర ఉన్నటువంటి 3-4 వేల ఎకరాలకు పోయినాయి. దాని కొరకు ఆయన 4-5 ఊర్లు కూడా ముంచిండు, ప్రాజెక్టు కట్టించుకున్నాడు. ఆయన పొలంలోకి వెళ్ళి నీళ్ళు తీసుకుపోయిండు, ఆయన పొలాలు పారుతున్నది. ఇప్పుడు ఒక ప్రాజెక్టు మొత్తం 4 ఊర్లు ముంచి తన పొలానికి నీళ్లు పెట్టుకున్నాడు. అది ఆ విధంగా నీళ్ళు వచ్చినాయి. నియామకాలు తన ఇంట్లో హరీష్ రావుకు మంత్రి పదవులు, కేటీఆర్కు మంత్రి పదవులు, అదేవిధంగా కవితకు ఒక పదవి, ఎంపీ ఒకసారి, ఎమ్మెల్సీ ఒకసారి, మందులు ఇచ్చిన ఆయనకు ఎంపీ. అక్కడ ఏ మందు పోసిన వాళ్ళకు ఒక పదవి వస్తుంది, మందులు ఇచ్చిన వాళ్ళకి ఒక పదవి వస్తుంది. ఈ రకంగా తెలంగాణ ప్రజలను అవహేళన చేసిండు. ఆయన కుటుంబాన్ని మాత్రమే ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. నీళ్లు, ఇక నిధులు, ఎక్కడ నిధులు మంజూరైనా అవి పోయేది మాత్రం తన ఇంటికే. కాళేశ్వరం ప్రాజెక్టు ఏటీఎం ప్రాజెక్టు కేసీఆర్కు. ఎప్పుడు డబ్బులు అవసరం ఉన్నా, అంటే ఆస్ట్రేలియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నా, అమెరికాలో పెట్టాలనుకున్నా, న్యూజిలాండ్లో పెట్టాలనుకున్నా, ఆస్ట్రేలియాలో పెట్టాలనుకున్నా, ఎక్కడ నిధులు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని వాళ్ళ దుబాయ్లో కానీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే ఇక్కడ ఏటీఎం ప్రాజెక్టు ద్వారా తీసుకోవడం, పెట్టుకోవడం. దాంట్లో పోటీ, బావ బామ్మర్దులు పోటీ, నువ్వు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తావా, నేను ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తావా, ఆ రకంగా వసూలు చేసి కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి భూములన్నీ అమ్ముకొని కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు మంజూరు చేపించి, టెక్నికల్ శాంక్షన్ లేదు, కాళేశ్వరం ప్రాజెక్టు అది అనువైన ప్రాజెక్టు కాదు, ఆ ప్రాజెక్టు మీద పెట్టే డబ్బులు మొత్తం వేస్ట్ అవుతాయి అని చెప్పి నిపుణులు ఎప్పుడో చెప్పారు. అయినప్పటికీ ఆ ప్రాజెక్టు పెట్టి ఆ ప్రాజెక్టులో 1,20,000 1,30,000 కోట్లు పెడితే కనీసం 20-30 వేల కోట్లు కూడా పెట్టలే ఖర్చు దానికి. అట్లా 20-30 వేల కోట్లు నీళ్ళు పోయినాయి, ఆల్రెడీ కుంగిపోయినాయి కదా, కూలిపోయినాయి కదా. సో అదేవిధంగా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ బాధ అంతా ఏంటంటే మూసీ రివర్ ప్రక్షాళన వాళ్ళు చేసుంటే కొన్ని లక్షల కోట్లు పెట్టి ఆ లక్షల కోట్లు వాళ్ళ ఇంటికి తీసుకుపోదురు, ఆ మూసీ ప్రక్షాళన అట్లే ఉండు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎంత ఖర్చు పెట్టి అయినా కానీ మూసీ ప్రక్షాళన చేయాలి, ఆ మూసి ఘాటు ఇరువైపులా ఉన్న ప్రజలకు మేలు చేయాలి, వాళ్ళకు ఆరోగ్యం బాగా కాపాడాలని చెప్పేసి ఒక మంచి ప్రపోజల్తో ముందు పోతూ ఉంటే వీళ్ళు ఓర్వలేదు. ఎందుకంటే వాళ్ళ ఐదారు కుటుంబాలు మాత్రమే బాగుండాలి, తెలంగాణ వాళ్ళందరూ వాళ్ళకు దాసోహమై ఉండాలి, అది వాళ్ళ ఎత్తుగడ. కానీ తెలంగాణ ప్రజలు దాసోహమై ఉండడానికి ఏమంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. మీకు సరైన విధంగా గుణపాఠం చెప్పిండ్రు, ఇక ముందు కూడా చెప్తారు. కాబట్టి అపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మంచి పని, కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రతి మంచి పనిని మీరు సంతోషించాలి, మీరు హర్షించాలి. ఎందుకంటే ప్రజలకు మేలు జరుగుతుంది కాబట్టి. మేము చేయలేకపోతే, మేము అధికారం లేకపోతే వాళ్ళు చేయబట్టే వాళ్ళకి మంచి పేరు రావాలని చెప్పి మంచి పేరు వస్తుంది కాబట్టి ఏదో ఒకటి విమర్శ చేయాలని మనం చేయడం తప్పు. కాబట్టి రెండు పార్టీలు కూడా వాస్తవాన్ని గ్రహించి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులను మీరు ప్రజలకు మీరు కూడా తీసుకుపోతే, మీరు అధికారంలో కేంద్రంలో బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, ఏం చెప్పారు వాళ్ళు? ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు, ఎన్ని మోడీ గారు 10 ఏళ్ళ కింద ఏం చెప్పిండు? ఒక్కరికైనా ఉద్యోగాలు ఇచ్చిండ్రా? ఉద్యోగాల గురించి మాట్లాడుతుండ్రా యువకులకు? అక్కడ కేంద్రంలో ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వదు, గత 10 సంవత్సరాలు బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వదు. మరి ఎక్కడ పోవాలి యువకులు? యువకులను పట్టించుకోరు, రైతులను పట్టించుకోరు, మహిళలను పట్టించుకోరు. కాంగ్రెస్ పార్టీ పట్టించుకుంటే ఓర్వరు. కాబట్టి ప్రజలు ముందు ముందు మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాలలో ఇప్పుడు రాజీవ్ ఇంకా ఒకటే ఇండ్లు మొదలుపెట్టినాం, ఇందిరమ్మ కమిటీలు వేసి ఇండ్లు మొదలు దాని ప్రాసెసింగ్ మొదలుపెట్టినాం. అన్నీ కూడా ఇచ్చిన హామీలు అన్నీ కూడా 90% అమలైనాయి, 10% స్టార్ట్ అయ్యి మొదట్లో ఉన్నాయి, అంతే తప్ప మొత్తం అమలైనట్టే. కాబట్టి ప్రజలు కూడా ఇది గ్రహించాలి. వారి క్యాబినెట్ సరైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతున్న ఈ తరుణంలో మీరందరూ కూడా ఆశీర్వదించి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని రానున్న ఎన్నికల్లో కూడా మొన్న మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి, లోకల్ బాడీ ఎన్నికలు ఉంటాయి. ఈ ఎన్నికలలో కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పి ప్రజలను కోరుతూ, మరి ఈ సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు ప్రతిరోజు ఎక్కడనో ఒక దగ్గర, ఒక నియోజకవర్గంలో కానీ ఒక జిల్లాలో కానీ రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్నారు. తప్పకుండా పెద్ద ఎత్తున లక్షలాది ప్రజలు వచ్చి ఆ సభలను ఆశీర్వదించి విజయవంతం చేస్తూ ఉన్నారు. మరి ఇంత డెవలప్మెంట్ చేసేపట్టినే కదా, ఏ రంగం కూడా వదిలిపెట్టలే. రెవెన్యూ శాఖ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ కానీ అన్ని వర్గాల వారిని అభివృద్ధి చేసుకుంటూ వారికి ఎక్కడెక్కడ విద్యాపరంగా కానీ వాళ్ళ వృత్తుల పరంగా కానీ ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ ప్రభుత్వం తీర్చిదిద్దుతూ ముందుకు పోతున్నది. ప్రతి కులానికి, వైశ్యులకు కానీ, రెడ్డిలకు కానీ, బీసీలకు కానీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు కానీ ఎన్నడూ కూడా ఎలాంటి సౌకర్యాలు నోచుకొని వాళ్ళందరూ కూడా ప్రతి కులానికి ఒకటి చొప్పున దాదాపు 16 కార్పొరేషన్లు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల వెంబడి ఉన్నది, అన్ని కులాల వాళ్ళ వెంబడి ఉందని చెప్పేసి నిరూపించుకున్నది. మరి ఎన్నో వాగ్దానాలు చేసిన బీఆర్ఎస్ పార్టీ దళితుడికి ముఖ్యమంత్రి ఇస్తా అన్నారు, దళితుడికి ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పిండు, బొబ్బోలు పెట్టిండు, ఉద్యమ సమయంలో చెప్పిండు, తర్వాత 2014లో చెప్పిండు, ఇచ్చిండా? దళితుడికి 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. ఇంటికొక ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. ఒకటా రెండా ఎన్ని హామీలు ఇచ్చిండో. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా ఆశీర్వదించాలని కోరుతున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. కాంగ్రెస్ పార్టీ ప్రజల మేలు కోరే పార్టీ, ప్రజాపాలన చేస్తున్న పార్టీ, అందుకే ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకుంటున్నాం. ఈ అవకాశం మీకుండే మీరు ప్రజల మేలు కోరలేదు, ప్రజలకు అభివృద్ధి చేయలేదు. దేశ తెలంగాణ మొత్తం ముంచిండ్రు, అప్పుల పాలు చేసిండ్రు. మీ అప్పులు చేసిన వాటికే రోజుకు 191 కోట్ల రూపాయలు మిత్తిలు కడుతున్నాం ఈరోజు. మరి ఈ రకంగా అప్పుల పాలు చేసిన తెలంగాణను మీకు ఒకవైపు అప్పులు కట్టుకుంటూ మరొక వైపు ప్రజల మేలు కొరకు ఖచ్చితంగా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని కోరుతూ, ఇక ముందు కూడా బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు విమర్శలు కాదు, మీ అధికారులు చేసిన తప్పులు తెలుసుకొని ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు మేలు చేద్దామనేటువంటి సంకల్పం చేయండి, ఉండండి. అంతేగాని చీటికి మాటికి అది మంచిది కాదు, ఇది మంచిది కాదంటే మీకు అన్ని రకాల బుద్ధి చెప్తేందుకు ప్రజలు ఉన్నారు.